manobhishtaనికి స్వాగతం. ఇక్కడ మీరు చూస్తున్న ఈ బట్టలన్నీ ఏంటి? వీటిని మేము ఎక్కడి నుంచి సేకరించాం? ఇవి విద్యార్థులకు ఎలా ఉపయోగపడ్డాయి? అసలు ఇలా బట్టలు సేకరించాలన్న ఆలోచన రావటానికి కారణం ఏంటి? ఈ విషయాలన్నింటి గురించి ఈ వీడియోలో చెప్పడం జరిగింది. స్కిప్ చేయకుండా మీరు వీడియో చివరి వరకు చూసారంటే మీ ద్వారా ఇంకొంతమంది విద్యార్థులకు మంచి జరుగుతుందని నమ్ముతున్నాం. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే, నేను మా ఫ్రెండ్స్ అనుకునేవాళ్ళం, ఎంతోమంది తోటివారికి నిస్వార్థంగా సహాయం చేస్తూ ఉంటారు, ఎన్నో స్వచ్ఛంద సేవా కార్యక్రమాలు చేస్తున్నారు, అలా మనం కూడా ఏదైనా చేస్తే బాగుంటుంది అని. కానీ ఏం చేయాలో ఎలా చేయాలో మాకు తెలిసేది కాదు. అయితే ఒకసారి మాకు తెలిసిన government school teacher కలిశారు. ఆమె ఒక మాట చెప్పారు. వాళ్ళ స్కూల్కి వచ్చే విద్యార్థుల్లో కొంతమంది స్కూల్కి వేసుకుని రావడానికి సరైన బట్టలు లేవు అనే కారణంతో స్కూల్కి తరచుగా ఆబ్సెంట్ అవుతూ ఉంటారని, కొంతమంది చినిగిపోయిన బట్టల్ని కుట్టుకొని వేసుకొని వస్తూ ఉంటారని చెప్పారు. అప్పుడు మేము ఆ టీచర్ని అడిగాం, అదేంటి స్కూల్కి యూనిఫామ్ వేసుకొని వస్తారు కదా, ప్రభుత్వం ప్రతి సంవత్సరం ప్రతి విద్యార్థికి 2 జతల యూనిఫామ్ ఇస్తుంది కదా, మరి అలాంటప్పుడు వాళ్ళకి స్కూల్కి రావడానికి ఇబ్బంది ఏంటి అని. అప్పుడు ఆ teacher చెప్పారు, నిజమే, గవర్నమెంట్ ప్రతి విద్యార్థికి 2 జతల యూనిఫామ్ ఇస్తుంది, కానీ వాళ్ళు సాయంత్రం పూట వేసుకోవటానికి కానీ లేదా సెలవు రోజుల్లో వేసుకోవటానికి కానీ వాళ్ళకి విడిగా ఎక్కువగా బట్టలు లేకపోవడం వలన ఈ యూనిఫామ్ను కూడా తరచుగా వేసుకుంటూ ఉంటారు. అలా రిపీటెడ్గా వేసుకోవడం వలన అవి చినిగిపోతూ ఉంటాయి, అందువల్ల ఇలాంటి పరిస్థితి ఎదురవుతుంది అని. అది విన్నప్పుడు మేము అనుకున్నాం, మరి అలాంటి విద్యార్థులకు మనం ఏదైనా సహాయం చేస్తే బాగుంటుంది కదా అని. అయితే సొంతంగా కొనివ్వడం అయితే మహా అయితే ఒక 5గురికో 10 మందికో కొత్తవి కొనివ్వగలం. కానీ అలాంటి అవసరం ఉన్నవాళ్ళు చాలామంది ఉండి ఉంటారు కదా, అందులో ఎక్కువ మందికి సహాయం అందేలా మనం చేసే కార్యక్రమం ఉండాలి అనుకున్నాం. మరి అందుకోసం ఏం చేయాలి అని ఆలోచిస్తున్నప్పుడు మాకు ఒక ఆలోచన వచ్చింది. అదేంటంటే, మేము ఉంటున్న దగ్గర చాలా private schools ఉన్నాయి. అందులో చదివే విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు ఫైనాన్షియల్గా బెటర్ పొజిషన్లో ఉండి ఉంటారు కాబట్టి వాళ్ళ పిల్లలకు తరచుగా బట్టలు కొనిపెడుతూ ఉంటారు. కానీ పిల్లలు త్వరగా ఎదుగుతారు కాబట్టి అవి పుట్టవటమో బిరవటమో జరుగుతుంది. అలా ఆ విద్యార్థులు ఏదో ఒక కారణంతో బాగున్నా ఉపయోగించకుండా పక్కన పెట్టి ఉన్న ఆ బట్టలన్నీ కలెక్ట్ చేసి ఇలాంటి పేద విద్యార్థులకి ఇస్తే వీళ్ళు కూడా కొంచెం మంచి బట్టలు వేసుకుని స్కూల్కి రాగలుగుతారు కదా అనిపించింది. మేము వెంటనే మా దగ్గర ఉన్న అన్ని private schools మేనేజ్మెంట్ వారిని కలిసి మేము చేయాలనుకుంటున్న కార్యక్రమం గురించి చెప్పి వాళ్ళ సహకారం కావాలని కోరాం. వాళ్ళు కూడా చాలా పాజిటివ్గా స్పందించారు. వాళ్ళు వాళ్ళ విద్యార్థులకు మేము చేసే పని గురించి, దానివల్ల జరిగే మంచి గురించి చెప్పి పిల్లల్ని మోటివేట్ చేసి చాలా బట్టల్ని కలెక్ట్ చేసి మాకు అందించారు. అవే ఇప్పుడు మీరు చూస్తున్న ఈ బట్టలు. ఈ బట్టలన్నింటినీ కూడా మేము గ్రేడ్ చేసి ఏ ఏ ఏజ్ల వారికి, ఏ ఏ క్లాసుల వారికి అవి సరిపోతాయో దానికి తగ్గట్టుగా మేము డివైడ్ చేసి వాటన్నిటిని ఆయా స్కూల్స్కి పంపించడం జరిగింది. Anganwadi schools, primary, high school, ఇలా ఏ ఏజ్ల వారు ఏ ఏ స్కూల్స్లో ఉంటారో ఆ స్కూల్స్కే మేము వీటిని పంపించాం. ఆ స్కూల్స్లో పనిచేసే కొంతమంది సేవా దృక్పథం ఉన్న టీచర్స్ వాటిని అక్కడ ఉన్న వారిలో ఎవరికైతే ఈ బట్టల అవసరం ఉందో వారికి ఆ బట్టల్ని ఇవ్వటం జరిగింది. ఆ విధంగా మేము సేకరించిన బట్టలు కొంతమంది విద్యార్థులకైనా ఉపయోగపడ్డాయి. అందుకు మాకు చాలా సంతోషంగా అనిపించింది. అయితే మేము తలపెట్టిన ఈ కార్యక్రమం సక్సెస్ అవ్వడానికి కారణమైన ప్రైవేట్ స్కూల్ యాజమాన్యాల వారికి, బట్టలు తీసుకొచ్చి ఇచ్చిన విద్యార్థులకు, వారి తల్లిదండ్రులకు, మేము సేకరించిన ఈ బట్టలను సరైన విద్యార్థులకు అందించడానికి మాకు సహకరించిన గవర్నమెంట్ స్కూల్లో పనిచేసే ఉపాధ్యాయులకు అందరికీ పేరు పేరున thank you, thank you. ఎందుకంటే మేము తలపెట్టిన ఈ కార్యక్రమం సక్సెస్ అవ్వటానికి కారణం వారి అందరి సహకారమే. అయితే మేము ఈ కార్యక్రమాన్ని 2016 నుండే చేస్తున్నా. ఇప్పుడు ఈ వీడియో అప్లోడ్ చేయడానికి కారణం ఏంటంటే, మేము చేస్తున్న ఈ కార్యక్రమం వల్ల కొన్ని వందల జతల బట్టలు కలెక్ట్ అయ్యాయి, చాలామంది విద్యార్థులకు ఉపయోగపడ్డాయి. మరి ఈ కార్యక్రమానికి కొనసాగింపు ఉంటే బాగుంటుంది అనిపించింది. అందుకనే మాలాగానే ఏదైనా సేవా కార్యక్రమం చేయాలని ఉన్నా ఏం చేయాలో అర్థం కాని వాళ్ళకి ఇది ఒక ఇన్స్పిరేషన్గా అనిపిస్తుంది, ఇలాంటి కార్యక్రమం కూడా చేయొచ్చు అనే విషయం తెలుస్తుంది అన్న ఆలోచనతోనే ఈ వీడియో చేయడం జరిగింది. మీకు ఈ ఆలోచన నచ్చితే మీరు కూడా మీ చుట్టుపక్కల ఉన్న ప్రైవేట్ స్కూల్స్ నుంచి బట్టలు కలెక్ట్ చేసి ఇలాంటి విద్యార్థులకు అందించండి. లేదా అట్లీస్ట్ మీ అపార్ట్మెంట్లో కానీ, లేదా మీ ఇంటి చుట్టుపక్కల ఉన్న పిల్లల దగ్గర నుండి కానీ బట్టలు కలెక్ట్ చేసి ఇలాంటి పేద విద్యార్థులకు అందించవచ్చు. అది కుదరకపోతే అట్లీస్ట్ మీ ఇంట్లో మీ పిల్లలు ఉపయోగించకుండా పక్కన పెట్టి ఉన్న బట్టలనైనా ఇలాంటి చదువుకునే విద్యార్థులకు లేదా అనాథ పిల్లలకు అందించండి. మీరిచ్చింది మీ పిల్లలు వాడకుండా పక్కన పెట్టి ఉన్న బట్టలే అయినా అవి అందుకున్న ఆ పిల్లల ముఖాలలో కలిగే ఆనందాన్ని మీరే చూడండి. అలానే మీకు ఇంకా ఇలాంటి ఏమైనా సేవా కార్యక్రమాల గురించి తెలిసి ఉంటే కామెంట్స్లో తెలియచేయండి. మాలాంటి వారికి అవి ఇన్స్పిరేషన్గా మారతాయి, ఇంకొంతమందికి మంచి జరగడానికి ఉపయోగపడతాయి. ఇలాంటి ఒక మంచి సేవా కార్యక్రమం చేయాలన్న ఆలోచనను మాకు ఇచ్చి అందరి సహకారాన్ని అందించి కొంతమందికైనా మా ద్వారా సహాయం అందేలా చేసిన ఆ పరమాత్మకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసిన మీ అందరికీ thank you for watching.